నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. చార్ సౌ పార్ అనే నినాదంతో ఎన్నికల సంగ్రామానికి దూకినటువంటి బీజేపీ మరోసారి మిత్రపక్షాల అవసరం లేకుండానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనే ధీమాగా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ వాస్తవానికి అది భిన్నంగా అబ్కి బార్ చార్ సౌ కి బార్ అనే నినాదం ఏదైతే బలంగా వెళ్ళిందో అది కాస్త ఇవాళ బీజేపీ నేతలు ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి, ఫేసులు మారే కొద్దీ కూడా వాళ్ళ వాయిస్ డౌన్ అవుతున్నటువంటి నేపథ్యం. కానీ ఇవాళ హ్యాట్రిక్ విజయాన్ని కోసం పెద్ద ఎత్తున కైవసం చేసుకుంటామని, మరొకసారి ముచ్చటగా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపడతారనేది గొప్పగా బీజేపీ ప్రచారం చేసుకుంటున్నటువంటి వాస్తవిక పరిస్థితులకి కొంత భిన్నంగా కనిపిస్తున్నాయి. కానీ అయితే ఈసారి మాత్రం బీజేపీ మిత్రపక్షాల అవసరం లేకుండానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ సూచనలు కనిపించడం లేదనే మాట విశ్లేషణ ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు ఇండియా కూటమితో Congress బలమైనటువంటి పోటీ ఇచ్చిందనే విశ్లేషణలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ పూర్తి స్థాయిలో మేధావుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. కానీ బీజేపీ గెలుపు పైన నిర్దిష్టంగా చెప్పలేమనే వాదనలు కూడా వినిపిస్తున్నటువంటి దశలో బీజేపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చాలా కీలకంగా, సంచలనంగా, చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఎందుకంటే వరుసగా రెండు పర్యాయాలు బీజేపీ అధికారంలో రావడానికి కారణమైనటువంటి మోడీ, అమిత్ షాలు మాత్రమేననే ప్రచారం పైన ఆర్ఎస్ఎస్ చాలా సీరియస్గా గుర్రుగా ఉన్నట్లు ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇవాళ ఆర్ఎస్ఎస్ అవసరం లేదనే ఒక డెసిషన్కి బీజేపీ వచ్చింది. ఈ క్రమంలోనే పార్టీ రెండుగా చీలిపోయిందనేది కూడా ఆర్ఎస్ఎస్ మోడీ వర్గాలుగా విడిపోయిందని, అందుకే ఆర్ఎస్ఎస్ పెద్దలతో సన్నిహిత సంబంధాలను కొనసాగించినటువంటి నితిన్ గడ్కరీ మోదీ షాలు ఆయనను దూరం పెట్టారనే అనుమానాలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ పార్టీలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నాగ్పూర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి గడ్కరీని ఓడించేందుకు కుట్రలు కూడా చేశారు అనే విమర్శలు కూడా ప్రధానంగా ఇవాళ మోడీ, అమిత్ షాల పైన ఉన్నటువంటి నేపథ్యంలో గడ్కరీని ఓడించాలనే ప్లాన్లో భాగంగానే ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి 1.5 లక్షల ఓటర్లను ఆ ఓట్ల జాబితాలో కూడా మార్పులు చేసి ఓట్లను మాయం చేశారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తున్నటువంటి నేపథ్యం. సో ప్రధానంగా అందుకే నితిన్ గడ్కరీ గెలవకూడదు అని ఏదైతే ఆకాంక్షిస్తున్నారో మోడీ, నరేంద్ర మోదీ, అందుకోసం ఇవాళ నాగ్పూర్లో కూడా ఆయన తరఫున ప్రచారం చేయలేదన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ అన్ని పరిణామాల్ని బట్టి చూసి ఫోకస్ పెట్టినటువంటి ఆర్ఎస్ఎస్ ఎన్నికల ఫలితాల ఆధారంగానే కొంత సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్న టాక్ ప్రధానంగా ఇవాళ వినిపిస్తోంది. అదే టెన్షన్ ఇవాళ బీజేపీలో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఫలితాలు బీజేపీకి ఏకపక్షంగా వస్తే సరే సరి, మిత్రపక్షాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి ఆ పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా నితిన్ గడ్కరీకి బాధ్యతలను అప్పగించే ప్లాన్లో ఆర్ఎస్ఎస్ ఇప్పటికే ఉన్నట్టుగా కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. పైపెచ్చు మోదీకి వయసు మీరిపోయింది, ఇప్పటికే మోడీ అంటేనే ఒక రకమైనటువంటి వ్యతిరేకత గాలి ప్రధానంగా దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయానికి ఆర్ఎస్ఎస్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలోనే ఆర్ఎస్ఎస్కి ఏదైతే మోదీ పరివారికి కూడా కొంత దూరం పెరిగిందనే వార్తలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే నరేంద్ర మోదీ షాలు కూడా నితిన్ గడ్కరీని కొంత అడ్డుకట్ట వేసే ప్లాన్ పథకం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆర్ఎస్ఎస్ ఎన్నికల తర్వాత, రిజల్ట్స్ తర్వాత పరిస్థితులను అనుగుణంగా నితిన్ గడ్కరీని పైకి తీసుకొచ్చి, నితిన్ గడ్కరీనే తెర మీద తీసుకొచ్చి ఇవాళ మోదీకి చెక్ పెట్టే భారీ వ్యూహం ఆర్ఎస్ఎస్ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మీరు కూడా మోదీకి చెక్ పెట్టే పరిస్థితులు ఉన్నాయా? మోదీ ఒంటరిగా గెలవలేకపోతే నితిన్ గడ్కరీని ఆర్ఎస్ఎస్ తెర మీద తీసుకొస్తుందా? ఇవే చర్చలు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఏకీభవిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.